తిరుపతి నందు భారతీయ జనతా పార్టీ నూతన అధ్యక్షులుగా ప్రమాణ స్వీకారం చేసిన సామంచి శ్రీనివాస్ ఈ కార్యక్రమం వైద్య ఆరోగ్య శాఖ మంత్రివర్యులు అనగాని సత్యప్రసాద్ చంద్రగిరి ఎమ్మెల్యే పులవర్తి వెంకట మణి ప్రసాద్ మరియు తిరుపతి ఎమ్మెల్యే ఆరాణి శ్రీనివాసులు మరియు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు బాధ్యతలు స్వీకరిస్తున్న ఈ రాబోయే మూడు సంవత్సరాల కాల వ్యవధిలో సీనియర్లను గౌరవిస్తూ కొత్త వారిని పార్టీలోకి ఆహ్వానిస్తూ పాతవారిని కార్యకర్తల్ని కలుపుకుంటూ చెరేవేతి చెరేవేతి సర్వస్పర్శి సర్వవ్యాపి అంత్యోదయ అంచోదయ నిర్మించబడి ఉందో దానికి కట్టుబడి పార్టీని విస్తరింపజేసే కార్యక్రమంలో సఫలీకృతులు ఆ సమర్థత సోలర్ దీనికి అవసరం అవసరంగా కూర్చోవచ్చు సోలర్ ఆనంద్ గారు చెప్పారు ఇక్కడ కేవలం ఆ కలిగ దైవం దైవం కొలువై ఉన్నాడని కాదు అది ఒక ప్రధాన కారణం కానీ చాలా మంది సీనియర్లు పార్టీలో అనేక మంది చెలకం రెడ్డి గారు సరపలి నరసింహారెడ్డి గారు వాళ్ళు నటరాజు గారు ఉండేవాళ్ళు లో అంటే ఆనాడు పార్టీ ఏది ఎన్ని రోజుల్లో చంద్రశేఖర్ రెడ్డి గారు పీలేరుకు వెళ్తే ఐదారు మంది వచ్చేవాళ్ళు టీ దాపి టిఫిన్ పంపించేవాళ్ళు అనేక మంది పార్టీ కోసం భవిష్యత్తులో ఏనాడు పార్టీ అధికారంలో వస్తుందా లేదా తెలియదు వచ్చే అవకాశాలు కని చూపు మేరల్లో కనిపించట్లేదు అనేక త్యాగాలు చేస్తూ పార్టీ సిద్ధాంతాన్ని తీసుకెళ్లి ప్రతి గ్రామ గ్రామానికి పార్టీని విస్తరింపజేసే క్రమంలో అనేక త్యాగాలు చేశారు త్యాగాలు చేయడం అంటే ఏదో పోరాటాలు చేశారు కదా పోరాటం చేసిన నేపథ్యం కూడా ఈ జిల్లాలో ఉంది ఎక్కడో తెలంగాణ ప్రాంతంలోనే నక్సలైట్లు పోరాడుతుంటే నయరసీమ ప్రాంతంలో కడప జిల్లాలోనో అనంతపుర జిల్లాలోనో లేదంటే ఇంకో చోట నక్సలైట్ల సాక్షన్ గొడవలు ఉంటుంటే చిత్తూరు జిల్లాలో కూడా తమ్మలపల్లి మరంపల్లి ప్రాంతంలో కూడా నక్సలైట్ల బుల్లెట్లు ఎదురొడ్డి నక్సలైట్ల బుల్లెట్లు ఎదురొడ్డి దాక్షలేషన్ల బాంబులకు కూడా వెనకాడకుండా పోరాటం చేసిన నాయకత్వం ఈ జిల్లాలో ఉంది ఆ దానికోసం కోసం కాదు దీనికి ఇంకో ప్రత్యేకత ఉంది తిరుపతి జిల్లాకి సాక్షాత్ కలిగి ఉన్నారు ప్రధానది ఏంటంటే ఒక కత్తి మీద సాము లాంటిది ఇక్కడ అది కూడా అధికారంలో మనం కూటమి అధికారంలో ఉన్నప్పుడు మరి కాస్త జాగ్రత్తగా వివరించాల్సిన అవసరం ఇప్పుడు నాని గారికి తిరుమల లెటర్లు కావాలంటే నియోజకవర్గం నుంచి అడుగుతారు జిల్లా వ్యాప్తంగా తెలుసు గతంలో అధ్యక్షులుగా పనిచేస్తున్నారు కాబట్టి జిల్లా నుంచి అడుగుతారు లేదా విస్తృత పరిచయాలు ఉన్నాయి కాబట్టి రాష్ట్రం నుంచి అడుగుతారు అదేవిధంగా ఆరు శ్రీనివాస్ గారు కూడా అదే ఇక్కడ అడుగుతారు అక్కడ అడుగుతారు లేదా పవన్ కళ్యాణ్ గారికి ఇతర రాష్ట్రాల్లో కూడా అభిమానులు ఉన్నారు కాబట్టి అభిమాను కర్ణాటక నుంచి తమిళనాడు నుంచో అడగచ్చు మా సామంతి శ్రీనివాస్ నుంచి కర్ణాటక నుంచి ఒక కార్యకర్త నుంచి వస్తుంది అన్న అన్నా టికెట్ అరేంజ్ మాస్తారా అంటారు ఇంకో తమిళనాడు నుంచి ఫోన్ చేస్తాడు మధురై నుంచి అన్నే తల్లెవరు పాక మా అంటాడు ఇంకోటి యూపీ నుంచి ఫోన్ చేస్తాడు భగవాన్ బాలాజీ గారి దర్శనం యోగా క్యా మేము పౌన్ చుకాము అంటాడు అంటే నేను ఆల్రెడీ వచ్చేసాను రైల్వే స్టేషన్ లో ఉంటాను ఇప్పటిదాకా వాళ్ళు సామాజిక శ్రీనివాస్ గారికి ఆంధ్ర రాష్ట్రంలో తెలిసి ఉండొచ్చు బయట రాష్ట్రాల్లో ఇస్తూ విద్యార్థి పరిషత్ పనిచేసిన కార్యకర్తలకి లేదా అనేక పార్టీ కార్యక్రమాలు అదే వాళ్ళకు దగ్గేటువంటి ఫలితం కూడా వాళ్ళకి నా ఆశ ఈరోజు భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తుందని అత్యధిక రాష్ట్రాల్లో అధికారంలోకి వస్తుందని ఇవాళ కాలకూట విషయం లాంటి కాంగ్రెస్ను పెక్కలించి వేసి ఒక ప్రశాంతమైన వాతావరణంలో బీజేపీ అధికారంలోకి వస్తుంది అత్యధిక సీట్లతోటి ప్రపంచంలో అత్యధిక రాజకీయ పార్టీగా ఆవర్తిస్తుందని వాళ్ళకి ఎవరికి కూడా ఆ రోజు ఆశ లేదు అయినప్పటికీ నమ్మినటువంటి సిద్ధాంతం కోసం పనిచేసిన వాళ్ళంత అలాంటి అనేక మంది సీనియర్ నాయకులను చూస్తూ నేను కూడా విద్యార్థి నాయకుడిగా విద్యార్థి పరిషత్తులో పనిచేస్తూ ఈ పార్టీలోకి రావడం జరిగింది అనేక సంవత్సరాల పాటు పార్టీ ఇచ్చినటువంటి బాధ్యతలు నిర్వర్తిస్తూ ఇచ్చినటువంటి ప్రతి పనిని శక్తి వంచన లేకుండా పని చేసుకు పని చేసుకుంటూ వెలు వెళుతున్నటువంటి క్రమంలో ఒక మానవ జీవన మానవ జీవితంలో ముప్పై సంవత్సరాల వయసు అనేది చిన్నది కాదు ముప్పై చిన్న సమయం కాదు దాదాపు మానవ జీవితంలో సగం సమయం అయితే నేను అంతకంటే ఎక్కువ సమయాన్ని ఈ సిద్ధాంతం కోసం నాకు విద్యా బుద్ధులు సంస్కారం నేర్పించినటువంటి రాష్ట్రీయ స్వయం సేవకు చెప్పినటువంటి ఒక సంస్కారాన్ని దేశం పట్ల ఉండాల్సినటువంటి భక్తి ప్రపత్తులు బాధ్యతతో మెలిగేటువంటి విధానాలు నేర్చుకున్న తర్వాత ఈ ముప్పై సంవత్సరాలు తిరిగి చూస్తే ఎలా గడిచిపోయిందో కూడా తెలియదు ఆ రకంగా నా ప్రయాణాన్ని కొనసాగిస్తున్నటువంటి క్రమంలో నేను మొన్నటిదాకా నేను బాను రాష్ట్ర అధికార ప్రతిగా మిత్రులు రాష్ట్ర కార్యదర్శిగా రా స్టేట్ ఆఫీస్ బేరర్స్గా పనిచేస్తున్నట్టు మేము కొత్తగా పార్టీకి సభ్యత్వం నమోదు సెప్టెంబర్ రెండులో ప్రారంభమయ్యి అప్పటి నుంచి సాధారణ సభ్యత్వము క్రియా క్రియాశీలక సభ్యత్వము తర్వాత మండల కమిటీలు జిల్లా కమిటీలు ఏర్పాటు చేసేటువంటి సందర్భం వచ్చింది సభ్యులు కలిగినటువంటి పార్టీ రాజకీయ పార్టీగా అవతరించినటువంటి బీజేపీ పన్నెండు కోట్ల కంటే ఎక్కువ సభ్యులను సాధించి ఇరవై ఐదు లక్షల కంటే ఎక్కువ సాధారణ సభ్యులు సాధించినటువంటి భారతీయ జనతా పార్టీ వాళ్ళ ఇరవై ఐదు వేల కంటే ఎక్కువ క్రియాశీలక సభ్యులు నమోదు చేసుకుని ఒక సరికొత్త ఆలోచనతో ప్రతి ప్రాంతాన్ని క్షుణ్ణంగా పరిశీలిస్తూ తిరుపతి జిల్లాను ఒక యూనిట్గా భావిస్తూ అనేక మంది అనేక మందిగా ప్రతి కార్యకర్త నా స్నేహితుడిగా భావించి నన్ను ఈ జిల్లా అధ్యక్ష బాధ్యతకు సూచించినప్పుడు తెలియజేసినప్పుడు నేను సంశయించాను ఎందుకంటే ఎందుకు సంశయించాల్సి వచ్చిందంటే అందరం చేసేది పార్టీ యొక్క పని పార్టీ యొక్క విస్తరణ పార్టీని యొక్క సంస్థాగతంగా బలోపేతం చేయడము పటిష్టం చేయడమే రాష్ట్ర అధికార ప్రతినిధిగా ఉన్న జిల్లా ప్రధాన కార్యదర్శిగా ఉన్న అసెంబ్లీ కన్వీనర్గా ఉన్న నగర అధ్యక్షుడిగా ఉన్నా అదే పని చేస్తుంటాం అయితే జిల్లా అధ్యక్ష బాధ్యత అన్నప్పుడు నేను కొంత తడపాటు కొంత సంశయంతో అన్యమస్తకంగా ఉన్నప్పుడు నాకు పార్టీ నుంచి నా శ్రేయోభిలాషులు మిత్రులు వీళ్ళందరూ కూడా ఆ చివరి నుంచి ఈ చివరి దాకా మాజీ అధ్యక్షుడి నుంచి ప్రతి కార్యకర్త మీరు ఈ బాధ్యత తీసుకోవడానికి అన్ని రకాల అర్హత కలిగిన వ్యక్తి migo me encontré